నమస్కారం అండి. నమస్కారం అండి.
కూర్చో.
అన్నప్పుడు కూర్చోవాలి.
అప్పు కోసం వచ్చావా?
అవును సార్, అప్పు కోసం వచ్చింది సార్.
ఎంత?
ఒక ఐదు వేలు కావాలి సార్.
చేయి చూపెట్టు.
చెయ్యి ఎందుకు సార్?
జాతకం
జాతకం చేతిలో ఏముంటుంది సార్?
జాతకము చేతిలోనే ఉంటుంది. చూపెట్టు చెయ్యి.
డబ్బులు ఇచ్చేది నేనే కదా సార్.
అప్పు కావాలా?
అప్పు కావాలి సార్.
చెయ్యి చూపెట్టు. నువ్వు ఇస్తావో లేదో ఉంది.
దీంట్లో ఉందా సార్?
ఎప్పుడు ఇస్తావో లేదో ఉంది. నువ్వు పోతే నీ పెళ్ళం ఇస్తావో లేదో ఉంది.
అది కూడా ఉందా సార్?
నీ పెళ్ళం లేకపోతే నీ కొడుకు ఇస్తాడో లేదో ఉంది.
అంటే ఇన్ని రకాలు దీంట్లోనే రా జాతకం ఉంటుందా సార్?
జాతకం డబ్బు.
నేను ఇట్లుంటుందని నేను ఎప్పుడు అనుకోలేదు సార్.
జాతకం డబ్బు వద్దా?
డబ్బు కావాలి సార్.
జాతకము చూడాలా? డబ్బు కావాలంటే జాతకము చూడాలా?
చూడండి సార్. మరి
ఒకటి రెండు మూడు నాలుగు ఐదు ఆరు ఏడు ఎనిమిది. ఓకే. జాతకములో ఎగ్గొట్టిన ఒకటి రెండు మూడు ఉన్నాయి. కొట్టావా?
ఏం లేదు సార్,
ఎవరికైనా
ఎవరికైనా అలాంటిది ఏం లేదు సార్.
రూపాయి బిళ్ళ కూడా?
ఒక్క రూపాయి బిళ్ళ కూడా ఎవరికి నేను అలాంటిది ఎగ్గొట్టలేదు సార్.
మరి ఇక్కడ ఉంది.
అది మరి మీరు చెప్తున్నారు కానీ నాకైతే అది కరెక్ట్ లేదు సార్. మరి
కరెక్ట్ చెప్పుద్ది. డబ్బు ఇక్కడికి రావాలి, ఇది చెప్పుద్ది. ఇది చెప్తేనే ఇది వస్తుంది.
నా జేబులో అయితే జారిపోయినాయి కానీ నేనైతే ఎవరికి ఎగ్గొట్టలేదు సార్.
ఒకటి రెండు మూడు కొడుకు
ఉన్నారు సార్.
కొట్టాడా?
నన్న
ఎగ్గొట్టాడా?
కొడుకు అయితే ఏమి ఎగ్గొట్టలేదు సార్,
నీకు కాదు, అప్పు.
అప్పు కూడా ఎగ్గొట్టలేదు సార్. మా వంశంలో అలాంటిది ఏం లేదు.
ఇది డబ్బు, అప్పు, వడ్డీ ఎంత?
రెండు రూపాయలు వడ్డీ సార్.
ఇంకో మాట,
మూడు రూపాయలు తీసుకోండి సార్.
ఇంకో మాట.
మేము కష్టపడి పని చేసుకున్నాము సార్. నాలుగు రూపాయలు తీసుకోండి సార్.
ఇది డబ్బు, ఇది చేయి, అప్పు వడ్డీ ఎంత?
డబ్బే వడ్డీ నాలుగు రూపాయలు ఇస్తా సార్.
ఇంకో మాట.
లేదులే సార్.
మాత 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 మాత. ఒక్కటి చెప్పన?
చెప్పండి సార్.
వడ్డీ ఒకటి సున్నా ఒక్క సున్నా, వడ్డీ ఒక్క సున్నా.
వామ్మో, పది రూపాయలు అవుతుంది సార్.
ఇది డబ్బు, ఇది అప్పు. నేను, నువ్వు, ఇది డబ్బు, ఇది అప్పు. ఒకటి సున్నా వడ్డీ, ఓకేనా?
మరీ భారం అవుతుంది సార్, కొంచెం చూసి తీసుకోండి సార్.
ఒకటి సున్నా వడ్డీ ఓకేనా?
సరే సార్, నాకు అవసరం కాబట్టి తప్పదు మరి. ఆ పది రూపాయలు వడ్డీ ఇస్తా, ఇవ్వండి సార్.
మూడు నాలుగు ఇస్తా. నోటు, పెన్ను, సంతకం పెట్టు.
ఐదు వేల రూపాయలు ఇస్తుండ్రు.
ఐదు పక్కన మూడు సున్నాలు అని చెప్పు. మా భాషలో ఐదు పక్కన మూడు సున్నాలు అనాలి.
సరే సార్, ఐదు పక్కన మూడు సున్నాలు వేసి రాసేయండి సార్.
రాసిన పెట్టు.
ఏది ఐదు మూడు సున్నాలు రాసిర్రా సార్? నాకు చదువు రాదు. సంతకం పెట్టింది సార్. పది రూపాయలు వడ్డీ అన్నారు సార్. కొద్దిగా చూసి తీసుకోండి సార్, లేని వాళ్ళం భేదవాళ్ళం సార్. బా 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 అదేంది సార్?
ఒకటి సున్నా చెప్పానా?
చెప్పిండ్రు సార్.
మళ్ళీ ఎందుకు అడిగావు? కోపం వచ్చింది. ఒకటి ఐదు కావాలా?
అంటే పదిహేను రూపాయలా సార్?
అవును.
అలా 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 ఈ వడ్డీ ఎక్కడా లేదు సార్. మేము బతకాలనా వద్దా సార్?
అప్పు కావాలా?
అప్పు కావాలి సార్.
వడ్డీ ఒకటి ఐదు.
నాకు ఎంత అవసరమైనా ఇంత వడ్డీ ఇది ధర్మం కాదు సార్.
ఒకటి ఐదు వడ్డీ.
పదిహేను రూపాయలు అడుగుతుంది సార్ వడ్డీ.
ఒకటి ఐదు వడ్డీ.
నేను ఇవ్వలేను సార్, కొంచెం చూసి తీసుకోండి సార్.
లెమ్ము.
చూసి తీసుకోండి సార్.
పొమ్ము పొమ్ము.
సార్ ఛీ, ఈ అమ్మ పాకి వచ్చి ఎంత బతిలాడినా శవధర్మం లేదు, ఏం మనుషులు వీళ్ళు అసలు.
పొమ్ము.
ఏం సంగతి, ఏమన్నాడు?
ఏ పేదోడు పుట్టడమే ఇబ్బంది అసలు ఇది ఈ ప్రపంచం మీద.
ఆయన కాడికి నువ్వు ఎంత బాగపోయింది.
ఏందండి, రెండు రూపాయలు వడ్డీ ఇస్తానన్నా, మూడు రూపాయలు వడ్డీ ఇస్తానన్నా, ఐదు రూపాయలు వడ్డీ ఇస్తానన్నండి,
ఆయన సంగతి నాకు ముందే తెలుసు, అందుకే నీతో అనలే. నువ్వు పని వాళ్ళ డబ్బుల కోసం పోతారు ఎందుకులే అని నేను అనలే.
లేదు ఆఖరికి పది రూపాయలు వడ్డీ కూడా ఇస్తానన్నండి.
పది కాదు, నువ్వు పదిహేనన్నా అంటాడే కానీ ఇయ్యడు.
చివరికి అన్నాడు పదిహేను రూపాయలు అని అన్నాడండి.
ఇయ్యడు, ఇచ్చిండా?
ఇయ్యలే, మళ్ళీ నా మీద గొప్పడి కాగితాలు చించేస్తాడు.
ఇయ్యడు అంతే. ఆయన.
ఛీ, ఈయన కాడికి అప్పుకు రావడం బుద్ధి తక్కువ.